ఈరోజు అయితే ఫిషింగ్కి వచ్చాము. అదే మన ఫీడర్లతోనే అన్నికి వచ్చినాను, డబ్బాలతోన. అయితే మొన్న చాలా సపోర్ట్ చేసినారు నాకు. మీరు సపోర్ట్ చేసిన దానికి చాలా హ్యాపీగా ఉంది. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం పాత స్పాట్కి వెళ్తున్నాము. ఆ స్పాట్ కాడికి వెనక మీకు క్లియర్గా పిండి కలిపేది మొత్తం చూపిస్తాను. అయితే మనం చెప్పాను కదా దూరాలు ఉంటే ఐదు కిలోమీటర్లని, దానికంటే కొద్దిగా కిందికి. అంటే ఒకటే ప్లేస్లో ఆడితే చేపలు పడవు, అందువల్లనే ప్లేసులు మార్చి ఆడాలా. అందుకొరకే వేరే ప్లేస్కి వచ్చిన ఈరోజు. అయితే వీడికి ఆడికి వెళ్ళిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం పిండి కలుపుకుందాం. తౌడు ఇది, చేపలు పడతావో లేదని డౌట్ ఉంటే మనం తక్కువ కలుపుకోవచ్చు, లేకుంటే ఎక్కువ ఎక్కువ కూడా కలుపుకోవచ్చు. తౌడు ఎంత వేస్తే బియ్యం పిండి కూడా అంత వేయాలి. ఎందుకంటే మనకు బియ్యం పిండి ఎందుకంత ఫిఫ్టీ ఫిఫ్టీ వేయాలంటే తౌడు రేటు ఎక్కువ ఉంది, కొనలేము. అందుకొరకే బియ్యం పిండి కొద్దిగా సపోర్ట్ ఇస్తుంది మనకు కొద్దిగా. గోధుమ పిండి మాత్రం పావు కే పావు కేజీ వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే బంక బంక అయ్యి ఫీడర్ కరుచుకుంటుంది పిండి. పావు కేజీ కంటే ఎక్కువ వేయకూడదు. అలాగే గుడ్లు కూడా, గుడ్లు రెండు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మనం తక్కువ పిండి కలుపుకున్నప్పుడు రెండు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కలుపుకుంటే నాలుగు వేసుకునాలి. అంటే ఎక్కువ ఎక్కువ తక్కువ అంటే ఒక హాఫ్ కేజీ తవుడు, హాఫ్ కేజీ బియ్యం పిండి, పావు కేజీ గోధుమ పిండి అట్టా అట్ట వేసినప్పుడు రెండు గుడ్లు వేస్తే సరిపోతుంది. అరటి పండ్లు మాత్రం ఒక ఐదు ఆరు వేసుకోవచ్చు. అంటే అరటి పండ్లను కూడా తింటవే అని అనుకుంటారు కొంతమంది. అరటి పండ్లను తింటవని కాదు, పిండి బాగా జిగురానికే, పిండి బాగా జిగు వస్తుంది అన్నట్టు అరటి పండ్లు వేస్తే. ఆరు వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి వేసుకొని మిక్సింగ్ చేయాలి. ఇంకా ఒక్క చేతితో కలిపితే మిక్సింగ్ కాదు, రెండు చేతుల్లో మంచిగా కలపాలి. పైన మొత్తం కలుపుకున్న తర్వాత లైట్గా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా వేసుకోవాలి. మనకి ఎంతైతే సరిపోతుందో అంత వేసుకోవాలి. పిండి కూడా కలిపిన తర్వాత ఎలా ఉండాలి అనేది చూపిస్తా. చూడండి, ఇలా ఉండాలి పిండి కలుపుకున్న తర్వాత. పూర్తి బంక బంక ఉండకూడదు, ఇటు తీస్తే ఇటు రావాలి. చేప చేపకు కూడా ఎంత సింపుల్గా వస్తుంది. ఇంకా మనం ఫీడర్కి పెట్టుకుందాం.
ఫీడర్కి మంచిగా రౌండ్గా స్ప్రింగ్ లేకి పోవాలి, స్ప్రింగ్ లేకి పోయేటట్టు పెట్టాలి. ఇట్లా పెట్టిన తర్వాత తెలుసు కదా మన ఫేవరెట్ పాపాప్స్, ఒక్కొక్క దానికి పక్క రెండు పెట్టాలి. ఇలాగనే మూడింటికి పక్క పెట్టాల్సిందే. ఇట్లా పిండిలెట్ట వత్తాలి వాటర్లో పడినప్పుడు పోకుండా. ఓకే చూడండి ఇలా అవుతుంది లాస్ట్కి ఫీడర్. చూడండి వాటర్లో త్రో చేద్దాం దీన్ని. దాంట్లో ఇసి ఇసిరేసిన తర్వాత టైట్ చూస్తున్నాను బాటిల్, గాలికి లూజ్ పోతుంది ఆ లైను, టైట్ చూసుకునాలి. మనం ఇట రాళ్ళు మాత్రం పక్క పెట్టాలి. ఇలా రాళ్ళు లేకున్నా కూడా తెచ్చుకొని పెట్టాలి, ఎందుకంటే డబ్బా ఈయన తిరుగుతుంది. ఈయనే ఇలా పెడితే చేప గుంజాడు మనకు ఆల్రెడీగా సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండే చెప్తుంది. ఓకే మరి ఈ బాటిల్ వేసిన విధంగానే అన్ని బాటిల్ వేస్తాం. ఒక ఆరు బాటిల్ ఉన్నాయి. ఓకే చాలా చేప తగిలింది, డబ్బా మాత్రం బర్రం తిరిగింది. సైజ్ ఎంత ఉందో చెప్పలేము మరి. చూడండి డబ్బా మాత్రం చాలా ఫాస్ట్ తిరిగింది. ఎంత పెద్ద చేపను అనుకున్నా, ఒక కేజీ కంటే ఎక్కువ ఏమి ఉండదు. ఉక్కు మాత్రం మూతికాడైంది. డబ్బా తిరగడం బట్టి పెద్దదనుకున్నాను. దీన్ని చిక్కం చేసేద్దాం. రెండు గంటలు వెయిట్ చేస్తే ఇప్పుడు ఒక చేప పడింది.
చూద్దాం మరి ఇంకేం పడతావా. చిన్న రవ్వ పడింది. చిన్నది పడింది, బ్లడ్ కూడా కారుతుంది. చూడండి, కేజీ కేజీ చేప ఉంది. ఎనిమిది నంబర్ ఉక్కిదా బెండ్ అయిపోయింది చూడండి. ఇడికి తెచ్చుకుంటే సిక్స్ నెంబర్ సెవెన్ నెంబర్ తెచ్చుకోవద్దండి, ఎయిట్ నెంబరే తెచ్చుకోండి. దీన్ని చిక్కం లేసేద్దాం. ఓకే, చిన్న చిన్నవి పడుతున్నాయి రవులు, చాలా చిన్నవి, కేజీ కూడా లేవు, అంత చిన్నవి పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చాలా ట్రై చేసాము, అసలు చేపలు పడట్లేదు, చాలా డల్గా ఉంది మూమెంట్, ఎందుకో మరి. నిన్న మొన్న చిన్నగా వాడం వాన పడి మోడం వేసుకుంది కదా, అందువల్లనే అనుకుంటా. అంటే ఈరోజు ఎండ వచ్చిందని వచ్చినాము, కానీ చేపలు పడట్లేదు, చాలా స్లో ఉంది. నీకు పన్న చేపలు మొత్తం చూపిస్తాను. మనం అనుకున్నంత లేదు. మూడు రౌలు ఉన్నాయి, చూపిస్తారండి. దగ్గర చూడండి, మూడు రౌలు పడినాయి. అంటే కేజీ కంటే ఎక్కువ ఉండవు. మనం చాలా అనుకుంటూ వచ్చి వచ్చినాం కానీ అసలు పడలేదు పడలేదు చాలా తక్కువ ఉంది మూమెంటు. మూడే మూడు రౌలు పడినాయి చూడండి, మూడే మూడు రౌలు పడినాయి, ఎక్కువ పడలేదు. అంటే కేజీ కంటే ఎక్కువ లేవు. అయితే చాలా ట్రై చేశాను, మినిమం నేను ఏడు డబ్బాలు వేసాను, కానీ డబ్బాలు ఏం తిరగలేదు, చేపలు పడలేదు. చాలా డల్గా ఉంది మూమెంటు. ఓకే, నెక్స్ట్ ట్రై చేద్దాం. ఓకే, వీడియో నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే పక్క లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంతకుముందు వీడియో బాగా సపోర్ట్ చేశారు. ఓకే, మీరు అలా సపోర్ట్ చేస్తూనే ఉండండి, నేను వీడియోలు తీస్తూనే ఉంటాను, మంచి మంచి వీడియోలు. ఓకే మరి, ఓకే మరి బాయ్.